నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు జయేష్ శర్మ గారు ఉన్నారు. ఏప్రిల్ మాసంలో మిథున రాశి వారి ఫలితాలు గురుగారి మాటలోనే అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం
గురుగారు, ఏప్రిల్ మాసంలో మిథున రాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది గురుగారు?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఏప్రిల్ మాసంలో అంటే చైత్రమాసం, ఈ యొక్క చైత్రమాసంలో మిథున రాశి యొక్క ఫలితాలు చూస్తే ముఖ్యంగా మిథున రాశి మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, అట్లానే ఆరుద్ర నక్షత్రం నాలుగు పాదాలు, పునర్వసు నక్షత్రం ఒక రెండు మూడు పాదాలు మిథున రాశి. మిథున రాశి యొక్క గ్రహస్థితి చూసినట్టయితే జన్మస్థానం నుంచి ద్వితీయంలోకి కుజుడు సంచారం చేస్తున్నాడు. చతుర్థమందు కేతు సంచారం, అలానే దశమ స్థానంలో శని, రవి, రాహు, శుక్రుడు, బుధుడు సంచారం చేస్తున్నారు. గురువు పన్నెండవ స్థానంలో సంచారం చేస్తున్నారు. ఏప్రిల్ పదమూడు నుంచి రవి యొక్క సంక్రమణం, మేష సంక్రమణం జరుగుతూ పదకొండవ స్థానం సంచారం. ఎనిమిదో తారీఖు నుంచి బుధుడు రుజుమార్గ ప్రవేశం, పదమూడు నుంచి శుక్రుడు రుజుమార్గ ప్రవేశం చేస్తున్నారు. కాబట్టి ఇటువంటి గ్రహస్థితి చూసినట్టయితే ముఖ్యంగా మిథున రాశి వారికి ఆర్థికంగా వనరులు చూస్తే కనుక కొంత ఏదైతే ఖర్చు పెట్టారో ఆ ఖర్చు పెట్టిన సొమ్ము మాత్రం వచ్చే అవకాశం ఉంది. దేనికైనా వ్యాపారంలో కావచ్చు, ఇంట్లో కావచ్చు, ఆ సొమ్ము అనేది తిరిగి వస్తుంది. చతుర్థంలో కేతు సంచారం చేస్తుండడం వల్ల కొంత జ్ఞాతి వైరాలు, బంధువుల వైరాలు, అలానే అనుకోకుండా కొన్ని మానసికమైన టెన్షన్స్, అలాగే కొన్ని నిర్ణయాలు ఆకస్మికంగా తీసుకోవటం, అలాగే ఆకస్మికమైన ప్రయాణాలు చేయటం, తల్లి కొంత అనారోగ్యం ఉండటం, అలానే కొంతవరకు వీళ్ళకి ఊహించని పరిణామాలు కొన్ని చోటు చేసుకోవటం, అటువంటి కొద్దిగా ఇబ్బందికరంగా గోచరించే అవకాశం ఉంది. కానీ ఏది ఏమైనా కానీ మిథున రాశి యొక్క మధ్యవర్తిత్వాన్ని కొంతవరకు ఆమోదించడం వల్ల కొన్ని విషయాల నుంచి బయటపడతారు. మధ్యవర్తిత్వానికి అనుకూలంగా ఉంది కాబట్టి మీరు మధ్యవర్తిత్వానికి మీరు కానీ మీ వ్యవహారాలు కానీ మధ్యవర్తిత్వం చేస్తే కనుక విజయం సాధించే అవకాశం ఉంటుంది. భూ సంబంధించిన లావాదేవీలు ఏదైతే ఉంటాయో అవి అనుకూలంగా ఒక మధ్యవర్తితో మీరు కనుక వెళ్ళినట్టయితే విజయం సాధించే అవకాశం ఉంటుంది భూ సంబంధ విషయాల్లో. అలానే ధనపరంగా కూడా కొన్ని విషయాలు చిక్కులు చికాకులుగా ఉంటే కనుక ఒక దానికి ఒక దారిగా చేసుకోవటం మన్నించి మంచిది. అలానే ఈ యొక్క గురువు పన్నెండులో ఉండటం వల్ల శుభకార్యాచరణలు కానీ, శుభక్షేత్ర దర్శనాలు కానీ, పుణ్యక్షేత్ర దర్శనాలు చేయటం ఎక్కువగా ఉంటుంది. తర్వాత పదిలో శుక్రుడు, రవి, రాహు, శని, కేతువులు యొక్క మనం చూసినట్టయితే ముఖ్యంగా వృత్తిలో కొంత ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. అలానే శుక్రుడు పదిలో ఉన్నాడు కాబట్టి లాభదాయకంగా ఉన్నది, వృత్తిలో కూడా కొన్ని లాభాలు వస్తాయి. బుధుడు కూడా అదే స్థానంలో ఉన్నాడు కాబట్టి ఒకచో లాభం, ఒకచో నష్టం, రెండు విధాలుగా కూడా అంటే మధ్యస్థమైన ఫలితాలు గోచరిస్తున్నాయి ధనపరంగా కూడా. అలానే శని దశమంలో ఉండడం ముఖ్యంగా ఉద్యోగం చేసేటువంటి వారికి కొంత బాగా ఇబ్బందులు కలిగే అవకాశం. ఇబ్బంది అంటే వాళ్ళని బాగా వాళ్ళ స్కిల్స్ ఎంత ఉంటాయో అంతా వాళ్ళు తీసేస్తాం అనే ఒక ఆలోచన, అంటే ఎక్కువగా వాళ్ళతో పని చేయించటం అలాంటివి అన్నీ బాగా ఉంటాయి. తర్వాత విదేశీ ప్రయత్నం చేసేటువంటి వారికి యోగదాయకంగా ఉంది. దశమంలో రాహు వల్ల విదేశీ ప్రయత్నాలు చేద్దాం, ఉద్యోగాలు చేద్దాం అనుకునే వారికి కొంతవరకు ఆశాజనకంగా ఉంటుంది. అలానే బుధుడు పదిలో ఉండడం వల్ల కొంత అనారోగ్యము, పిసినార్తనము, లోపగుణం చాటుకునే అవకాశం ఎక్కువ ఉంటుంది. తద్వారా జనాలు ఏమనుకుంటారంటే, అయ్యో వీళ్ళు ఇంత చేసినా మనకి ఒక రూపాయి ఇవ్వట్లేదే, సాయం చేయకపోతున్నారే వీళ్ళు, మనం ఎంత సాయం పడ్డా అని అనుకుంటారు. కాబట్టి ఉన్నదానిలో ఇవ్వటం అనేది మంచిది, అది ఆలోచన చేయండి. అలానే విదేశీ ప్రయత్నాలతో పాటు వీళ్ళకి వివాహ ప్రయత్నాలు జరిగేటువంటి వారికి కొంత యోగదాయకంగా ఉంది. ఈ యొక్క వివాహ ప్రయత్నాలు చేయొచ్చు. అలానే వీరికి ఇంకా ఏదైనా కూడా నూతనమైన కార్యక్రమాలు, నూతనమైనటువంటి పనులు ఏవైతే ఉంటాయో వాటిని ముందరగా వెళ్ళే అవకాశం ఉంటుంది. నూతనమైన వ్యక్తుల పరిచయం వల్ల కొంత వ్యాపారంలో కూడా స్తబ్దుగా ఉన్న వ్యాపారం మళ్ళీ పైకి వచ్చే అవకాశం ఉంటుంది. కొంత స్త్రీల వల్ల లాభం చేకూరే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి పురుషులు ఏమైనా వ్యాపారం చేసేటువంటి వారు స్త్రీలకు సంబంధించి కొన్ని అడ్వర్టైజ్మెంట్లు కానీ ప్రమోషన్స్ కానీ ఇచ్చుకోవడం వల్ల మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. అలానే మీకు వ్యాపారంలో కావచ్చు కొంత ఇబ్బందులు కలిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ విధంగా ప్రమోషన్స్, అడ్వర్టైజ్మెంట్స్ ఇచ్చుకోవడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. ఇంకా చెప్పాలంటే ఆరోగ్యపరంగా కూడా కొంత లాభదాయకంగా ఉంది. కొంత అనారోగ్యం వచ్చినా అది తాత్కాలికమే. కాబట్టి రక్త సంబంధం కానీ, బీపీ లాంటిది కానీ, లేదైనా ఉన్నట్టుండి శ్వాసకోశ సంబంధించిన వ్యాధితో బాధపడుతున్న వారు కొద్దిగా శ్వాసకు సంబంధించినటువంటి వ్యవహారాలు జాగ్రత్తగా చూసుకోవటం, ఆ ఆయాస పడకుండా ఉండడం, ప్రతి విషయానికి ఆతృతగా ఇబ్బందికరమైన వాతావరణం ఉండడం. కాబట్టి ఎప్పటిగా మీరు వినేటువంటి వాతావరణం ఉన్నా కూడా చాలా స్తబ్దుగా నిదానంగా మాట వినండి, తొందరపడి నిర్ణయాలు తీసుకోకండి. అలానే కుటుంబంలో కూడా కొంత ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. కుటుంబంలో వీళ్ళకి మంచి పేరున్న చోట కూడా చెడ్డ పేరు అలవారే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు మంచివాళ్ళు కాదు అనుకున్నప్పుడు మధ్యవర్తిత్వాన్ని ఏర్పాటు చేసుకుని తద్వారా సమస్య పరిష్కారానికి ఒక తోవ చూపించుకునే అవకాశం ఉండండి. అలా మీకు అనుకూలంగా అంశంగా మారుతుంది ఈ యొక్క మాసం కూడా మిథున రాశి వారికి.
గురుగారు, ఇంకా మెరుగైన ఫలితాలు పొందటానికి ఈ రాశి వారికి ఏదన్నా మంచి రెమెడీస్ ఉంటే తెలియజేయండి గురుగారు.
సుబ్రహ్మణ్య ఆరాధన మంచిదండి. ద్వితీయంలో కుజుడు నీచస్థితిలో ఉన్నాడు కాబట్టి సుబ్రహ్మణ్య ఆరాధన చేసుకోవడం వల్ల అనేక రకాల నుంచి ఇబ్బందుల నుంచి బయటపడతారు. ఈ సుబ్రహ్మణ్య ఆరాధన అష్టోత్తరం కానీ మూడు సార్లు పఠించడం కానీ రోజుకి, లేదన్నా ప్రతి మంగళవారం పఠించడం కానీ, సుబ్రహ్మణ్య కవచం కానీ, సుబ్రహ్మణ్య క్షేత్ర దర్శనం కానీ, సుబ్రహ్మణ్య అష్టోత్తరం చేయడం కానీ, అభిషేకం చేసుకోవటం కానీ, క్షేత్ర దర్శనం కానీ, అలానే గణపతి ఆరాధన, గణపతి గరిక పెట్టడం లాంటివి చేయటం వల్ల అనుకూలమైన అంశంగా గోచరిస్తుంది.
గురుగారు, ఇంకా దానాలు ఏమైనా విశేషంగా చేసుకుంటే బాగుంటుందంటారా?
వీళ్ళు ఎక్కువగా దానాలు ఉలవలు దానం చేయడం మంచిది. అలా అట్లానే కందులు దానం చేయడం కూడా మంచిది. ఈ యొక్క ఏప్రిల్ మాసంలో మనకు ముఖ్యంగా చైత్రంలో ముఖ్యంగా చెప్పాల్సినటువంటి శ్రీరామనవమి అందరికీ కూడా చెప్పదగిన విషయం. అట్లానే వసంత నవరాత్రులు, అలానే మహావీర జయంతి, హనుమత విజయోత్సవము, సంకష్టహర చతుర్థి, మత్స్య జయంతి, ఇలా అనేక రకాలైనటువంటి మళ్ళీ తమిళ సాంప్రదాయ విశ్వత్ పుణ్యకాలము, ఇలా అనేక అనంగ త్రయోదశి, రకరకాలైనటువంటి పుణ్యమైనటువంటి మాసంలో మనకు చాలా కనిప. అలానే మనకు చివరి వారాంతంలో ఏప్రిల్ వారాంతం అక్షయ తృతీయ ముప్పై తారీఖు అయింది, ఏప్రిల్ ముప్పై. ఇలా ఈ యొక్క మాసం చైత్ర మాసం ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే మం మహా మనకు ముఖ్యంగా ఈ యొక్క మాసంలో ప్రథమంగా ఆచరించేటువంటిది వసంత నవరాత్రులు, అట్లనే శ్రీరామనవమి. ప్రతి ఇంట ప్రతి అస్మిన్ దేశే అస్మిన్ రాష్ట్రే అస్మిన్ పట్టణే అని చెప్పి సంకల్పం చెప్పి శ్రీరామ మీద సస్యశ్యామలం చేస్తూ సకలమైనటువంటి ధనధాన్య సంపదలు కలగాలని, లోకమంతా సుభిక్షంగా ఉండని, క్షామమంతా కూడా పోయి రాజ్యం కూడా సుభిక్షంగా రామరాజ్యంగా వేళాలని మనం కోరుకుంటూ కళ్యాణోత్సవం చేసుకుంటాం. అలానే హనుమత విజయోత్సవం, రాముల వారు ఎప్పుడైతే అయోధ్యకు ఏతించాలనుకున్నారో ఆ రావణాసుర సంహారమైన తర్వాత ఆ యొక్క అయోధ్యకు చేరుకున్న సమయంలో హనుమత విజయోత్సవం ఒక సభ చేసి సభలో జరిగిన సంఘటన ద్వారా విజయోత్సవాన్ని అప్పుడు రాముల వారు ప్రకటించడంతో హనుమత విజయోత్సవంగా చేపట్టి విజయయాత్రగా చేపట్టి అటువంటి మహాదినం అటువంటి మహత్తరమైనటువంటి రోజు చైత్ర పౌర్ణిమ అంటారు. అలా చిత్ర పౌర్ణిమ అని కూడా ఈ రకమైనటువంటి శుభకార్యాలని కూడా చైత్ర మాసం నుంచి మనం ప్రారంభం చేస్తుంటాం వివాహ శుభ కార్యక్రమాలు. అలానే మత్స్య జయంతి మనకు వేదాలని రక్షింపజేసి మళ్ళీ బ్రహ్మ దేవుడికి అప్పచెప్పినటువంటి మహావిష్ణువు యొక్క స్వరూపమే మత్స్య జయంతి అంటారు. కాబట్టి మత్స్య జయంతిలో కూడా మనకు సోమకాసురుని రాక్షణ సంహారం చేసి ఆ మత్స్య స్వరూపాన్ని మనకు విష్ణుమూర్తిగా స్వరూపాన్ని భావన చేస్తూ అనేక రకాలైన శుభ కార్యక్రమాలకి మత్స్య యంత్రాన్ని వాడుతూ ఉంటాం. అట్లా మత్స్య యంత్రానికి కూడా అనేక విధాలుగా ఈ యొక్క రోజుల్లో కనుక పూజ చేసుకున్నట్లయితే చాలా విశేషంగా ఉంటాయి యంత్రస్థాపనలు. ఇలా మహత్తరమైన మాసం చైత్రమాసంగా మనం చూసుకుంటున్నాము. ఈ చైత్రమాసంలో అందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలుపుతూ అట్లానే లోకము కూడా సుభిక్షంగా సస్యశ్యామలంగా లోక కళ్యాణార్థం అందరికీ కూడా ఎటువంటి ఈతి బాధలని తొలగిపోయి కరువు కాటకాలని తొలగిపోయి రామరాజ్యంతో సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ
ఏప్రిల్ మాసంలో మిథున రాశి వారికి ఏ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయో మీ మాటలో వివరించారు గురుగారు. ధన్యవాదాలు.